ఈ సింపుల్ ఫార్ములాని సన్ గ్రూప్ అధినేతలకు చెప్పినందుకు ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ చాలా మంది నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. అత్యుత్తమంగా ఆడే గుర్రంపైనే రేసింగ్ లో పందెం కాయాలి. మరి ఈ సింపుల్ ఫార్ములాని సన్ గ్రూప్ అధినేతలకు చెప్పినందుకు ఇప్పుడు సూపర్ స్టార్ రజనీకాంత్ చాలా మంది నుంచి ప్రశంసలు అందుకుంటున్నారు. పబ్లిక్ వేదికలపై రజనీ సార్ సలహా ఏ రేంజ్ లో వర్కౌట్ అయిందో ఇప్పుడు sunrisers IPL team యజమాని అయిన kavya maran తండ్రి Kalanithi Maran coolie ప్రమోషన్స్ లో చెప్పుకొచ్చారు. దూకుడున్న ఆటగాళ్లను కొనాలని రజనీకాంత్ సలహా ఇచ్చారు. sunrisershyderabad team కోసం ఉత్తమ ఆటగాళ్లను కొనాలనే ఆలోచన ఆయన కారణంగా పుట్టుకొచ్చింది. ఈ టీం టోర్నమెంట్ లో బెస్ట్ స్కోర్లు సాధించింది. అత్యధిక స్కోర్ తో పాటు అత్యంత వేగంగా స్కోర్ సాధించిన రికార్డు కూడా ఈ టీంకే ఉంది. ఇదంతా రజనీకాంత్ చలవేనని మారన్ ఆకాశానికి ఎత్తేసేశారు. ఇక ఐపీఎల్లో అత్యంత ఎంటర్టైనింగ్ టీం ని కొనుగోలు చేసినందుకు విజయాలు తమ ఖాతాలో చేరాయని వారంతా ఆనందాన్ని వ్యక్తం చేశారు. రజనీ సార్ రికార్డులానే మా టీం రికార్డులు కూడా బ్రేక్ చేస్తుందని అన్నారు. నిజానికి జైలర్ సినిమా విడుదల టైంలో సన్ రైజర్స్ సహ యజమాని అయిన kavya maran ఎంతో ఒత్తిడిలో కనిపించారు. జట్టు ఓటమిని చూసి తట్టుకోలేని పరిస్థితిలో ఉండేవారు. కానీ రజనీ సలహా తర్వాత the best players ని కొనుగోలు చేశారు kavya maran, Kalanithi Maran. ఆ తర్వాత పరిస్థితులు మారాయనడానికి coolie వేదికపై ఆయన కామెంట్లే కారణం. సన్ గ్రూప్ లో Sun Pictures భారతీయ ఎంటర్టైన్మెంట్ లో దిగ్గజ సంస్థ అన్న సంగతి అయితే తెలిసిందే. క్రీడా వ్యాపారంలో కూడా ఇప్పుడు వాళ్ళు కళ్ళు బైర్లు కమ్మే ఆదాయాల్ని అందిపించుకుంటున్నాయి మారన్ అండ్ కో.